Praise the Lord. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థనకు అందరికీ స్వాగతం. లేచారు కదా, దేవుడు మనకు మరి ఒక దినాన్ని ఇచ్చినందుకు దేవునికి ఎంతగానో వందనాలు. రండి, ఒక కీర్తన ద్వారా దేవుని మహిమపరుస్తాం. ఆపద దినములలో నా ప్రభుని తలచితిని, ఆపద దినములలో నా ప్రభుని తలచితిని, దేవా నీ దయతోడనే నాథ ఆశ్రయం పొందితిని. దేవా నీ దయతోడనే నాథ ఆశ్రయం పొందితిని. నా ప్రియమైన యేసు ప్రభు, వేలాది స్తోత్రములు, నీవిచ్చిన రక్షణకై దేవా స్తోత్రము స్తోత్రములు. నీవు చేసిన ఉపకారముకై దేవా స్తోత్రము స్తోత్రములు. నా ప్రియమైన యేసు ప్రభు. వాక్యం చదువుకుందాము. విలాప వాక్యములు 3వ అధ్యాయము 57వ వచనం చదువుకుందాం. నేను నీకు మొరలిడిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు చెప్పితివి. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనకి ఇచ్చినటువంటి లేఖన భాగము విలాప వాక్యములోని ఈ యొక్క అద్భుతమైనటువంటి ప్రార్థన అనుభవం. యిర్మీయా ప్రవక్త రాసినటువంటి ఈ గ్రంథంలో యెరూషలేము యొక్క పరిస్థితిని గమనించి దానికి పూర్వ వైభవం రావాలని ఆయన ఏడుస్తూ ప్రార్థించినటువంటి ప్రార్థన. మనము విలాపవాక్యం మొదటి అధ్యాయంలో చూస్తే యెరూషలేము యొక్క ప్రాశస్త్యం ఏ విధంగా పోయిందో, దాని సౌందర్యం ఏ విధంగా పోయిందో, అది ఎంత హీనస్థితికి వచ్చిందో చాలా చక్కగా ఆయన మరి శోకంలో వివరిస్తూ వచ్చినటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. కనుక మన జీవితంలో కూడా మనం ఏదైనా కోల్పోతే మన పరిస్థితులు ఎలా ఉన్నాయో ఒకసారి గమనించుకున్నట్లయితే తిరిగి అవన్నీ మనం పొందుకోవడానికి దేవుని ఆశ్రయించాలి.
మనం ఏదైతే కోల్పోయినామో, ఆత్మీయస్థితిని కోల్పోయినా ప్రార్థించాలి, ఆర్థిక పరిస్థితులు ఎదురైనా ప్రార్థించాలి, కుటుంబం కొరకైనా ప్రార్థించాలి, బిడ్డల కొరకైనా ప్రార్థించాలి. కుటుంబం యొక్క ఒడిదొడుకుల నుంచి మనము అధిగమించడానికి కూడా ఉదయకాలంలో మనం ప్రార్థించాలి. ప్రార్థన మనకు ఆయుధం, ప్రార్థనే మనకు ఆయుష్, ప్రార్థనే మనకు జీవము, ప్రార్థనే మనకు శ్వాస. ప్రార్థన అంటే దేవునితో మాట్లాడడం అండి. వేకువజామున దేవునితో తప్ప మనం ఎవరితో మాట్లాడద్దు. యేసయ్యతో మాట్లాడడం అంటే సామాన్యమా? ఆయన మనతో మాట్లాడతాడు, మనం ఆయనతో మాట్లాడతాం, ఆయన ముఖదర్శనం చేస్తాం, మన అవసరాలన్నీ అడుగుదాం. దేవుడు తప్పనిసరిగా మన ప్రార్థన వింటాడు, మన దగ్గరికి వస్తాడు, భయపడకుము అని అభయం ఇస్తాడు, మనకు తోడుగా ఉంటాడు, మనల్ని నడిపిస్తాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ప్రార్థన చేయాలండి. వేకువజాము చాలా ప్రశాంతంగా, చాలా మంచిగా ఉంటుంది. కనుక ఉదయకాలంలో లేవగానే మనం దేవుని స్మరణ చేయాలి, దేవుని కీర్తించాలి, దేవుని గానం చేయాలి. మన ప్రార్థనలన్నీ దేవుడు వింటాడు, మనకు జవాబు దయచేసి మనల్ని ముందుకు నడిపిస్తాడు. నేను నీకు మొరలిన దినమున నీవు నా యొద్దకు వచ్చితివి, భయపడకుమి అని నీవు నాకు చెప్పితివి. ఈ మాట మన జీవితంలో సిద్ధింపజేయునుగాక దేవుడు. ప్రార్థించుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ వాక్యాన్ని బట్టి వందనాలు, వాక్యం యొక్క ఆదరింపును బట్టి వందనాలు, మీరిచ్చిన అభయాన్ని బట్టి వందనాలు. తండ్రి, యెరూషలేము దేవాలయం కొరకు అలనాడు యిర్మీయా ప్రవక్త ఎంతో ప్రలాపించి ప్రార్థించినట్లుగానే నాయన మమ్ముల గురించి, మా కుటుంబాల గురించి, మా హృదయం గురించి తండ్రి మేము కూడా ప్రలాపించి నీ దగ్గర ప్రార్థన చేసి ప్రభువా మేము పొందుకోవడానికి కృప దయచేయండి. మీరిచ్చిన ఈ ఉదయకాలం బట్టి, మీరిచ్చిన ఇటువంటి పరిస్థితులను బట్టి వందనాలు, నీకు స్తోత్రాలు చెల్లిస్తుంటున్నాం. ప్రభు, ఈ దినమంతా మీరు మాకు తోడుగా ఉండి నడిపించండి. నాయన, మా అవసరాల అక్కర్లు తీర్చండి. వచ్చే ప్రతి కీడు అపాయం నుంచి తప్పించండి. తండ్రి, మా చింత యావత్తు నీ మీద వేస్తున్నాం. ప్రభు, మీరే మాకు అండగా, దండగా, కోటగా, కొండగా ఉండి నడిపించి ప్రభు, తద్వారా నాయన మా జీవితాలతో నాయన నీవు మహిమ పొందుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.